అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమంను వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుని మహాకృపను బట్టి బ్లెస్సింగ్ ఛానల్లో వాక్య సందేశాలు ప్రారంభించి నేటికి సంవత్సర కాలం గడిచింది. మరి ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు తన మహాకృపను బట్టి తన ఆత్మశక్తితో ఈ కార్యక్రమాన్ని జరిగించుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నారు. చాలా సంతోషము. దీనికి సహకరించినటువంటి బ్లెస్సింగ్ ఛానల్ యాజమాన్యం వారికి, అలాగే వీక్షకులకు, అలాగే విశ్వాసులైనటువంటి మీ అందరికీ, అలాగే మా కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా అద్భుతమైనటువంటి పరిచర్య జరగడానికి మీ అనుదిన ప్రార్థనలో మా కొరకు జ్ఞాపకం చేసుకుని ప్రార్థించండి. అలాగే మీ కొరకు కూడా మా అనుదిన ప్రార్థనలో మేము ప్రార్థన చేస్తూ ఉంటాము. ఒకవేళ మీకు ఈ కార్యక్రమం ఆశీర్వాదకరంగా ఉండి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఈ కార్యక్రమాన్ని దయచేసి ముందుకు వెళ్ళడానికి సహకరించవలసిందిగా దేవుని పేరట తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 27వ వచనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 27వ వచనం. నేను యెహోవాను, సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? మహాపరిశుద్ధుడా, మహిమగల దేవా, ప్రేమాస్వరూపి, సకలాశీర్వాదాలకు కారణభూతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ దివ్యమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొంచు ఉన్నాను. ఈ శ్రేష్టమైనటువంటి ప్రాముఖ్యమైన సమయంలో తండ్రి, నీ బిడ్డలతో మీరు మాట్లాడండి. ఏమైనా చేయగలవు తండ్రి, నీవు కథ మొత్తము మార్చగల శక్తిమంతుడు నీవని ప్రభువా నాయన ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఇదిగో వాక్కు ద్వారా ప్రభువా నీ బిడ్డల హృదయాలలో ధైర్యమును నింపండి ప్రభువా. శరీరములో ఉన్నటువంటి బలహీనతలన్నీ కూడా కొట్టివేసి అద్భుతాలు జరిగించండి, స్వస్థత కార్యాలు జరిగించండి. బిడ్డలకు నెమ్మది సమాధానము దయచేయమని వాక్యమయ్యున్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరకు శుభములు కలుగును గాక. ఆమేన్. చదవబడినటువంటి వాక్య భాగాన్ని మనం పరిశీలన చేస్తే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? లేదు, సమస్తము సాధ్యమే. ఆయనే అంటున్నటువంటి మాట, నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా అంటూ ఉన్నాడు. అంటే ఇదే మాట ఆదికాండం 18వ అధ్యాయములో రాయబడింది.
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఏమీ లేదు, సమస్తము సాధ్యమే. ఆయన ఏదైనా చేయగలడు. కథ మొత్తం మార్చగల సామర్థ్యం కలిగిన దేవుడు ఆయన. దేవునికి మహిమ కలుగునగాక. ఈరోజు మన ప్రార్థనా అంశం ఏమిటి అంటే, మన ప్రసంగాంశము ఏమైనా చేయగలడు ఆయన, కథ మొత్తం మార్చగలడు. స్థితిగతులను మార్చివేసేవాడు ఆయనే, పరిస్థితులను తారుమారు చేయవాడు కూడా ఆయనే. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు, సమస్తము సాధ్యమే. యేసుక్రీస్తు ప్రభు వారే చెప్తున్నటువంటి మాట మార్కు సువార్త 10వ అధ్యాయము 27వ వచనములో యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట, యేసు వారిని చూచి ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన ఏమైనా చేయగలడు, కథ మొత్తము మార్చగలడు. ఈరోజు ఈ ప్రసంగం అంతా కూడా మీరు మనసులో అనుకోవాల్సినటువంటి మాట, ఆయన ఏదైనా చేయగలడు, అంతయు మార్చివేయగలడు. ఎందుకంటే ఆయనకు అసాధ్యమనేది ఏదీ లేదు. ఈరోజు నీ బ్రతుకును మార్చబోతున్నాడు ఆయన. ఈ వాక్యము ద్వారా నీ జీవితంలో ఉన్నటువంటి కష్టములు, బలహీనతలు, బాధలు, వ్యాధులు, ఇబ్బందులు అన్నీ కూడా తీసివేస్తున్నాడు ఆయన. నీ కథ మొత్తం ఆయన మార్చివేసేటటువంటి కృప కలిగినటువంటి వర్తమానం ఇది. కాబట్టి ఈ వర్తమానాన్ని చాలా జాగ్రత్తగా వినండి. మనసులో అనుకోవాల్సినటువంటి మాట, నీవు ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవయ్యా, నీ నామానికే మహిమ కలుగునుగాక అని ఆలోచన చేస్తూ ఈ వర్తమానాన్ని వినండి. ఆయన ఏమైనా చేయగలడు. దేవుని యొక్క మహాకృపను బట్టి మనం గమనించినట్లయితే, దేవుడు సమస్త సృష్టిని కలగజేసిన తర్వాత మానవుణ్ణి నిర్మించడం, మట్టిలో నుంచి అందమైనటువంటి రూపాన్ని ఆయన ఏర్పాటు చేయడం, మట్టిని తీసి మరి బొమ్మగా మలచి జీవవాయువును ఆయన ఓదగా నరుడు జీవాత్మ ఆయను. అలాగే ఆదాములో నుంచి అవ్వమును తీసి ఇరువురిని కూడా దేవుడు ఆశీర్వదించాడు. సమస్తమును ఏలండి అన్నాడు. ఈ భూమిని, భూమినందు ఉన్నటువంటివి అన్నిటినీ కూడా ఏలండి అని దేవుడు దీవించాడు. చదువుకుందాం. ఆదికాండము మొదటి అధ్యాయము 28వ వచనంలో రాయబడినటువంటి మాట, దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఈ భూమిని ఏలమని, సమస్తమును కూడా లోపరుచుకుని సంతోషంగా మీరు జీవించండి అని దేవుడు ఆశీర్వదించాడండి. వారి దేహాలు మట్టి దేహాలే, కానీ దేవుడు మహిమతో నింపేశాడు. ఆదామును అవ్వమును ఇరువురిని కూడా దేవుడు తన మహిమతో నింపాడు. మహిమ దేహాలతో వారు ఏదేను తోటలో దేవుని సముఖములో, దేవుని సహవాసములో, సన్నిధి అనుభవములో వారు ఉండగా వారి జీవితాలు అద్భుతముగా కొనసాగుతూ ఉన్నాయి. చెమట లేదక్కడ, కష్టము లేదక్కడ, బాధ లేదక్కడ, బలహీనత లేదక్కడ, వ్యాధి లేదు అక్కడ, భయము లేదు, ధైర్యమే. దేవుని సహవాసములో, దేవునితో మాట్లాడే అనుభవములో వారు వెళుతూ ఉన్నారు. అలా వెళ్ళేటటువంటి ఆ క్రమములో సాతాను కుయుక్తితో వచ్చింది, సర్పరూపంలో వచ్చింది. సర్పరూపంలో వచ్చి పాపము అనేటటువంటి దానిని పరిచయము చేసింది. దేవునితో సహవాసములో ఉన్నటువంటి ఆదాము అవ్వములకు పాపమును పరిచయము చేసి పరిశుద్ధతను కోల్పోయేలా చేసింది సాతాను. ఎప్పుడైతే పాపము అనేది మొదలైందో వారు పరిశుద్ధత కోల్పోయారు, మహిమ కోల్పోయారు, మట్టి దేహాలుగా మిగిలిపోయారు, దేవునితో సహవాసాన్ని కోల్పోయారు, దేవునితో సన్నిధి అనుభవాన్ని కోల్పోయారు, ఏదేను తోటలో నుంచి నెట్టివేయబడ్డారు. ఎడమ కలిగింది దేవునికి నీ మానవునికి ఎడమ కలిగింది. సాతాను ఆలోచన దేవునికి దూరము చేయాలి మానవుణ్ణి, అదే ఆలోచన వాడు కలిగి ఉన్నాడు. పరలోక రాజ్యములోనికి దేవుడు మనల్ని తీసుకునేటువంటి ఆలోచన కలిగి ఉంటే పరలోక రాజ్యంలోనికి వెళ్లకుండా పాతాళములోనికి వెళ్లే విధముగా సాతాను ఆలోచన కలిగి ఉన్నాడు, కుయుక్తి కలిగి ఉన్నాడు. పాపము మొదలైపోయింది, పాపము మొదలైంది, పరాకాష్ఠకు వెళ్ళిపోతా ఉంది పాపము. హేబేలు కాలములో కయీను హేబేలును చంపేయడం, హత్య మొదలయ్యింది, వ్యభిచారం మొదలయ్యింది. దేవునితో పూర్తిగా సహవాసాన్ని కోల్పోయే విధముగా పాపాన్ని మరింతగా పెంచుకుంటూ సాతాను ముందుకు సాగుతూ ఉన్నాడు. ఆ సమయములో ఏమైనా చేయగలిగినటువంటి దేవుడు గనుక ఒక ప్రణాళికను సిద్ధము చేసి యేసు క్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి పంపించడము, కుమారుడిగా ఆయనే ఈ లోకానికి రావడం, పరలోక రాజ్యానికి వెళ్ళేటటువంటి అర్హత లేనటువంటి మనకు అర్హత ఇవ్వడానికి సాతాను యొక్క పన్నాగము, ఇక వీరు పరలోక రాజ్యం వెళ్ళరు, దేవుని సహవాసం వీరికి లేదు అని వాడు పొంగిపోతూ ఉంటే యేసు క్రీస్తు ప్రభు వారు ఎంటర్ అయ్యారండి. ఏమైనా చేయగల దేవుడు ఆయన, పాపులను పరిశుద్ధులుగా మార్చివేసేటటువంటి శక్తి సామర్థ్యం కలిగిన వాడు ఆయన. ఆయన వచ్చి వేసి తన అమూల్యమైనటువంటి పరిశుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి విలువైనటువంటి రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని దానముగా ఇచ్చివేసి పాపాన్ని కొట్టివేసి కథ మొత్తం మార్చేశాడు. పాపిగా ఉన్నటువంటి మానవుణ్ణి పరిశుద్ధుడిగా మార్చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరైతే ఆయన రక్తంలో కడగబడుతున్నారో, ఎవరైతే ఆయన సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నారో, ఎవరైతే ఆయన నిజమైనటువంటి దేవుడిని నమ్ముతూ ఉన్నారో, ఎవరైతే విశ్వసిస్తూ ఉన్నారో, ఎవరైతే నమ్మి బాప్తిసం పొందుకుంటూ ఉన్నారో వారు పరలోక రాజ్యములోనికి చేర్చబడతారు, దైవ సహవాసము లోనికి వారు వెళతారు అనే విషయము ప్రభువు ద్వారా డిక్లేర్ అయిపోయింది. పాపి పరిశుద్ధుడిగా మార్చబడిపోయాడు. అంటే కథ మొత్తం ఏమైపోయింది? మారిపోయింది. అందుకనే మన దేవుడు ఏమైనా చేయగలడు, ఏదైనా చేయగలడు. కథ మొత్తం మార్చేశాడు. ఇప్పుడు మనం పరలోక రాజ్యంలోనికి వెళ్ళడానికి అవకాశం ఏర్పడింది. ఎంత గొప్ప ధన్యుడో మానవుడు, దైవ మానవుడు ధన్యుడు. ఎందుకంటే మనం రక్షించడానికి ఆయనే స్వయముగా వచ్చాడు. అంటే ఏదైనా చేయగలడు. నీ జీవితంలో కూడా ఏ కార్యమైనా ఆయన చేయగలడు. నా బ్రతికేంటి ఎలాగైపోయింది, నా పరిస్థితి ఏంటి ఎలాగైపోయింది, నేను ఒంటరైపోయాను, నా అన్నవారు చాలామంది ఉన్నారు కానీ ఎవరు నన్ను పట్టించుకుంటలేదు, అయ్యో అని నువ్వు బాధపడుతూ ఈ వాక్యం వింటున్నావేమో. నీ కథ మొత్తం మార్చడానికి దేవుడు ఈ వాక్యాన్ని సిద్ధం చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ఈ వాక్యం ఈ రోజు నువ్వు వింటూ ఉన్నావు. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ స్థితి ఎలా ఉండదు, మారిపోతుంది. దేవుడు నిన్ను ఉన్నతమైనటువంటి స్థాయిలో నిలవబెట్టేటటువంటి రోజులు దగ్గర పడ్డాయి. అందుకనే దేవుడు ఈ వాక్యం ద్వారా నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. రెండవదిగా మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడండి ఆయన 12 మంది శిష్యులను ఎంచుకున్నాడు. ఆ 12 మంది శిష్యులు కూడా గమనిస్తే దాంట్లో 11 మంది గలిలయ ప్రాంతానికి చెందినటువంటి వారే, కపెర్నహూము అనేటువంటి ప్రాంతంలో జీవనం చేసినటువంటి వారే. వారు వారి వృత్తి ఏమిటంటే చేపలు పట్టుకునేవారు, జాలరులు. వారికి జ్ఞానము లేదు. వారి వృత్తి ఏమిటి అంటే చేపలు పట్టడమే. సముద్రమే వారికి ధ్యేయముగా ఉండేది. రాత్రి అయితే సముద్రానికి వెళ్ళిపోవడం, వలలు పట్టుకెళ్ళిపోవడం, రాత్రి అంతా కూడా వలలు వేయడం, చేపలు పట్టి తెచ్చుకోవడం, పగలు వాటిని అమ్మడం, వారి పని అదే, చేపలు పట్టుకునేటటువంటి వారు. యేసుక్రీస్తు ప్రభు వారు సువార్త పరిచర్య ప్రారంభం చేసిన తర్వాత ఆయన మరి ఈ చేపలు పట్టుకున్నటువంటి వారిని పిలిచారు. నన్ను వెంబడించండి, నేను మిమ్మలను మనుషులను పట్టే జాలరులుగా చేస్తాను అని వారిని వెంబడించమని పిలిచారు. ఆంద్రేయ, పేతురులను మొట్టమొదటిగా పిలిస్తే వారు ఆయన్ను వెంబడించినట్టుగా రాయబడింది బైబిల్ గ్రంథంలో. తర్వాత యాకోబు, యోహానులు పిలిస్తే వారు కూడా వారి కలిగిందంతా విడిచిపెట్టి ప్రభువును వెంబడించారు. తర్వాత కొంత అలా 11 మంది, అలాగ 12 మంది ఆ ప్రభువును వెంబడించారండి. ప్రభువును వెంబడించినటువంటి వీరి జీవితాలు ఏమయ్యాయి అంటే, ప్రభువును వెంబడించినటువంటి వీరి జీవితాలు ఏమైనా చేసేటటువంటి శక్తితో నింపబడ్డాయి. వీరి కథ మొత్తం మారిపోయింది. చేపలు పట్టుకునేటటువంటి వీరు, అజ్ఞానులుగా ఉన్నటువంటి వీరు ఒకనొక కాలములో ఎలా మారిపోయారంటే ప్రపంచాన్ని తలకిందులు చేసేవారుగా మారిపోయారు. దేవుని పరిచర్యలో, దేవుని సువార్తలో, రాజ్య సువార్తలో బలమైనటువంటి సాధకాలుగా వారు పనిచేశారు. అజ్ఞానులనే దేవుడు వాడుకున్నాడు. వారిని చూసినటువంటి వారందరూ కూడా ప్రపంచాన్ని తలకిందులు చేసేవారు వచ్చారు అన్నట్లుగా వారి పరిచర్య ఉంది. బలమైనటువంటి సువార్త, ఘనమైనటువంటి సువార్త వీరి ద్వారా జరిగింది. యేసుక్రీస్తు ప్రభు వారు ముందే చెప్పారు, అబ్బాయ్ మిమ్మల్ని నేను చేపలు పట్టుకునేటటువంటి జాలరు కాదు, మీరు మనుషులను పట్టే జాలరుగా చేస్తానని చెప్పాడు. అలాగే చేశాడు. ఆయన శిలువ యజ్ఞ యాగం సమయంలో వీరందరూ చెదిరిపోయారు, పారిపోయారు అందరూ కూడా. ఒక యోహాను మాత్రమే దగ్గర ఉన్నాడు. పారిపోయారు, మరణ భయముతో ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మరణించి తిరిగి లేచిన తరువాత వీరందరూ కూడా బలము పొందుకున్నారు, ధైర్యాన్ని పొందుకున్నారు. ఆరోహణ సమయంలో చాలా భయపడ్డారు, కానీ పరిశుద్ధాత్మ దేవుని రాకతో వీరు నింపబడ్డారు, పరిశుద్ధాత్మతో నింపబడ్డారు, ఆదరించబడ్డారు. ఆ తరువాత ప్రభు వెళ్ళిన తరువాత వీరి పరిచర్య స్థాయి ఎలా ఉందంటే, చావైనా రేవైనా ఏవైనా కానీ ప్రభు పనిని కొనసాగిస్తాము, విడిచిపెట్టేవారము కాదు మేము. ప్రభువును కలిగినటువంటి మేము ప్రభు సువార్త పనిలో ప్రాణాలైనా ఇచ్చేస్తాము, కానీ సువార్త చేయుట మేము మానము అన్నట్లుగా మారిపోయారు. వీరి కథ మొత్తం మారిపోయింది. దేవుని మహిమ కలుగును గాక. పేతురే, యేసయ్య ఎవరో నాకు తెలియదు, నాకు తెలియదు అని బొంకినటువంటి పేతురే, ప్రాణభయముతో వణికినటువంటి పేతురే ఒకనొక సమయంలో నిలవబడి మాట్లాడుతూ ఉంటే 3000 మంది ఒక్కసారిగా రక్షింపడ్డారు. మరలా అదే పేతురు మాట్లాడుతూ ఉంటే 5000 మంది, తర్వాత కాలంలో 8000 మంది నిలబడ్డారు. పిరికివాడుగా ఉన్నటువంటి పేతురే ఒకనొక సమయంలో ఈ నామాన్ని ప్రకటించకూడదంటే మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండలేము అని ఎలుగెత్తి నామాన్ని, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామాన్ని ప్రకటించిన గొప్ప బోధకుడుగా పేతురు కనబడుతూ ఉన్నాడు. పేతురు జీవితం భయంకరముగా మరి ఆయన భయపడ్డాడు. కానీ దేవుని యొక్క పనిలో తరువాత కాలంలో బలమైనటువంటి స్తంభముగా, ఉన్నతమైనటువంటి స్తంభముగా పేతురు పునాది మీద కట్టబడినటువంటి సంఘము. గమనించండి, ఎంత అద్భుతమైనటువంటి మాట ఇది.
ఎందుకంటే ఆయన ఏమైనా చేయగలడు. కథ మొత్తం మార్చేశాడు. వీరు జాలరులా, వీళ్ళు పండితులుగా మారిపోయారు. ఈ యొక్క 12 మంది శిష్యుల్లో ఒకే ఒకటి తప్పిపోయాడు తప్ప 11 మంది స్థిరత్వంగా ఉన్నారు. ఈ 11 మంది కూడా అద్భుతమైనటువంటి పరిచర్య. ఆ తర్వాత ఒక ఆయన మత్తయి అనేటువంటి ఒక ఆయన కలిశాడు. ఈ 12 మంది కూడా అపోస్తులుగా బలమైనటువంటి ఘనమైనటువంటి పరిచర్య చేసుకుంటూ 11 మంది అతసాక్షులైపోయారు. అంటే ప్రభు పని చేయడము ఏదోలా చేయడం కాదు, ప్రభువులా చేసేటటువంటి వారిగా దేవుడు వీరిని మార్చేశాడు. అంటే సువార్త పరిచర్యలో చావు వచ్చినా కానీ వెళ్ళిపోవాలి మేము, దేనికి భయపడకూడదు, ప్రభువు కొరకే మా జీవితాలు అన్నట్లుగా వీరి కథంతా మారిపోయింది. అలాంటి జీవితము ఈ యొక్క శిష్యుల యొక్క జీవితం. ఈరోజు ఘనమైనటువంటి స్థాయిలో వారు నిలబడ్డారంటే వారి బ్రతుకులు మారిపోయాయి, వారి పరిస్థితులన్నీ కూడా దేవుడు మార్చేశాడు. భూలోకాన్ని తలకిందులు చేసేటటువంటి వారిగా నిలవబడ్డారు. అద్భుతాలు చేశారు, ఆశ్చర్యకార్యాలు చేశారు. పేతురు నడుచుకుని వెళుతూ ఉంటే ఆయన నీడ రోగుల మీద పడుతూ ఉంటే ఆ రోగులు కూడా బాగైపోయారంట. ఎంత అద్భుతం ఇది! అంటే ఆయన ఉంటే ఏదైనా చేయగలడు ఆయన. అలాగే మరి కానా విందులో జరిగినటువంటి అద్భుతాన్ని మనం పరిశీలన చేస్తే పెళ్లి చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. ఆ వివాహానికి యేసుక్రీస్తు ప్రభువారు పిలువబడ్డారు, అలాగే శిష్యులు కూడా పిలువబడ్డారు. యేసు తల్లి కూడా అక్కడే ఉంది. సడన్గా ఏం జరిగిందంటే పెళ్లి జరుగుతూ ఉంది. ఈలోపు ఆ యొక్క వివాహములో ద్రాక్షరసం అయిపోయింది. ద్రాక్షరసం అయిపోయింది. యూదుల ఆచారం ప్రకారం మరి ద్రాక్షరసం అయిపోతే అది చాలా అవమానంగా వాళ్ళు తీసుకుంటారు. పెళ్ళి ఆగిపోయేటటువంటి పరిస్థితి, గొడవలు గొడవల కింద ఉంటుంది. అంటే ఇక్కడ సమాధానం కోల్పోతారు. అలాంటి సమయంలో తల్లి అయినటువంటి మరియా ఎవరికి ఈ మాట చెప్పకుండా డైరెక్ట్గా యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి ఆయనతో చెబుతున్నటువంటి మాట. ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసం లేదని ఆయనతో చెప్పగా యేసు ఆమెతో, అమ్మా నాతో నీకేం పని, నా సమయం ఇంకా నువ్వు రాలేదు అని చెప్పాను. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ విందులో ఉన్నారు, ఆ కానా విందులో ఉన్నారు, ఆ యొక్క వివాహములో ఆయన ఉన్నారు. ఈ యొక్క ద్రాక్షరసం అయిపోయిందనే విషయము తల్లి వెళ్ళి చెప్పింది. చెబితే ఆయన అన్నాడు, నా సమయం ఇంకా రాలేదు. అంటే ఆయన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా అద్భుతం చేస్తాడు ఆయన. ఆయన ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. కాబట్టి ఆ వివాహములో వచ్చినటువంటి ఆ లోటు ఏదైతే ఉందో ఆ లోటును తీసివేసే శక్తి సామర్థ్యము యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే ఉందని తల్లి గ్రహించుకుంది. ఆయన నమ్మింది, ఆయన మీద విశ్వాసం ఉంచి అడిగింది. అడిగితే ఆయన don't worry, సమయం వస్తే నేను చేస్తాను. సమయం వచ్చింది, ఆ పనివారిని పిలిచి ఆ 6 రాతి బాణలు కూడా నీటితో నింపమన్నాడు. వారు ఏం మాట్లాడకుండా నీటితో నింపారు. ఇవి నీటితో నింపడతాం ఏంటి అని అడగల, నింపారు. నింపిన తర్వాత ముంచి పోసేయమంటే వారు వెళ్ళి ముంచి పోసేశారు. అంటే దాంట్లో ఉన్నటువంటి మర్మం ఏమిటి అంటే, ఆయన ఏం చెప్పినా చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఏమైనా చేయగలడు. కథ మొత్తం మార్చగలడు. నీటి కథ మార్చేశాడండి. నీటిని, వట్టి నీటిని ద్రాక్షరసంగా మార్చేశాడు. వట్టి నీటికి రుచి వచ్చింది, రంగు వచ్చింది, సువాసన వచ్చింది. ఎంతగా మార్చాడంటే అందరూ మెచ్చుకునే అంతగా మార్చాడు. వివాహంలో ముందు చిక్కగా ఉన్నటువంటి ద్రాక్షరసం పోస్తారు, తర్వాత సమయం అయ్యే కొలది పలచబడిపోతూ ఉంటుంది. కానీ రివర్స్ అయిపోయింది. మొదట్లో బాగుంది, ఇప్పుడు వేసింది ఇంకా బాగుందట. అంటే ఇది ఎవరు ఏర్పాటు చేశారంటే ప్రభువు ఏర్పాటు చేశారు. కథ మొత్తం మారిపోయింది. వట్టి నీరు ద్రాక్షరసంగా మారిపోవడం మాత్రమే కాదు, కానీ ఆ పెళ్లిలో వచ్చినటువంటి అవరోధం తొలగిపోయింది, లోటు తొలగిపోయింది. ఈరోజు గమనించాలి, యేసుక్రీస్తు ప్రభు వారు ఉంటే నీ జీవితంలో ఉన్నటువంటి లోటు కూడా ఆయన తీసివేస్తాడు. నువ్వు బాధలో ఉండి, ఇబ్బందులో ఉండి, సమస్యలో ఉండి, శోధనలో ఉండి ఈ వాక్యం వింటున్నావేమో, ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ కానా వివాహములో ఉన్నటువంటి లోటును తీసివేసినటువంటి ఆ ప్రభువే నీ జీవితంలో ఏదైనా చేయగలడు. నీ కథ మొత్తం మార్చేయగలడు ఆయన. ఆ సమయంలో ద్రాక్షరసాన్ని బయటికి వెళ్ళడానికి లేదు, చేయడానికి లేదు, కానీ ఉన్న నీటినే మార్చేశాడు. అలాగే నీ జీవితంలో కూడా ఆయన ఖచ్చితంగా గొప్ప కార్యాన్ని జరిగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు నమ్మితే కనుక ఈ ప్రార్థనలో ఏకీభవించు, ఈ వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించు. మనసులో అనుకోవాల్సిన మాట ఏమిటంటే, ఆయన ఏమైనా చేయగలడు, నా కథ మొత్తం మార్చేస్తాడు, నా జీవితం మొత్తం మారిపోతుంది అనేటటువంటి ఆలోచన కలిగి ఉండు. అంత మాత్రమే కాదు, మరొక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. బేతేస్తా కోనేరు దగ్గర ఒక వ్యక్తి పడున్నాడండి. బేతేస్తా కోనేరు దగ్గర ఒక వ్యక్తి పడున్నాడు. 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కాదు, 38 సంవత్సరాల నుంచి పడి ఉన్నాడు. ఆ బేతేస్తా కోనేరు దగ్గర ఉన్నటువంటి మెరాకిల్ ఏమిటంటే, ఆ 5 మండపాల్లో చాలామంది రోగులు ఉంటారు. దేవదూత వచ్చి ఆ నీటిని కదిలిస్తుంది. కదిలించినప్పుడు మొట్టమొదటిగా ఎవరైతే ఆ నీటిలోనికి దుముకుతారో వారు ఏ రోగముతో ఉన్నవారైనా బాగుపడతారంట. దేవదూత వస్తుంది, రోజు వస్తుంది, నీరు కదిలిస్తుంది, ఈ రూపు ఎవరో ఒకరు దూకేస్తున్నారు. కానీ ఈ 38 సంవత్సరాల నుంచి పడి ఉన్నటువంటి ఈ వ్యక్తి నీటిలోకి దూకట్లా. అప్పుడు చాలామంది పాపం బాగుపడి వెళ్ళిపోతూ ఉంటే అందరినీ అడుగుతూ సహాయం అడుగుతూ ఉన్నాడు. కానీ ఎవరు కూడా సహాయం చేయలే. సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. ఎప్పటికైనా నేను దూకుతానా లేదా, నా పరిస్థితి మారద్దా లేదా అని అనుకుంటూ ఉన్నాడు. ఈయన చూస్తున్నటువంటి వారు కూడా అలాగే అనుకుంటూ ఉన్నారు. ఈలోపు ఏం జరిగిందంటే, సరిగ్గా యేసుక్రీస్తు ప్రభువారే ఆయనే స్వయంగా నడుచుకుంటూ బేతెస్దా కోనేరు దగ్గరకు వచ్చాడు. వచ్చి 38 సంవత్సరాల నుంచి పడి ఉన్నటువంటి ఆ వ్యక్తిని ప్రభువు చూచి దగ్గరకు వెళ్ళి లేచి నీ పరుపెత్తుకుని నడవమని చెప్పి ఆజ్ఞాపించాడు. లేవలేనివాడు, నడవలేనివాడు, నిలుచోలేనివాడు లేచి దాదాపుగా 38 సంవత్సరాలు గడిచిపోయింది. అలాంటి వాడు ఆయన ఆజ్ఞాపించగానే చచ్చుపడిపోయినటువంటి కాళ్ళు, చచ్చుపడిపోయినటువంటి శరీరము, లేవలేనటువంటి శరీరము కూడా లేచి కూర్చున్నాడు. లేచేలా దేవుని మాట చేసింది. ఆయన లేచాడు, నిలిచాడు, నడిచాడు, ఆనందపడిపోయాడు. అంటే బేతెస్దా కోనేరు దగ్గర పడి ఉన్నటువంటి ఆ వ్యక్తిని బాగు చేసి, ఆ వ్యక్తి జీవితాన్ని మార్చివేసి ఏదైనా చేయగలన్నట్లుగా మరి ఆ బేతెస్దా కోనేరుకు పరిమితమైపోయినటువంటి ఆ వ్యక్తిని మార్చేశాడు. ఆ వ్యక్తి జీవితాన్ని మార్చేశాడు, అద్భుతాన్ని జరిగించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా పోనటువంటి సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులతో తీరనటువంటి సమస్యతో నువ్వు బాధపడుతుంటే కనుక నీకు ఒక శుభవార్త. నీ సమస్య ఏదైనప్పటికీ, నీ శోధన ఏదైనప్పటికీ, నీకున్నటువంటి పరిస్థితి ఏదైనప్పటికీ కూడా ఆయన మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నడవలేనటువంటి, లేవలేనటువంటి, కదలలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తిని లేవనెత్తినటువంటి దేవుడే నిన్ను కూడా బాగు చేయడానికి నీ పరిస్థితి చూసి ఈ వాక్యము కింద నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి లేవలేనటువంటి ఆ వ్యక్తిని బాగు చేసినటువంటి ఆ దేవుడే నీ కథ కూడా మార్చివేయగల దేవుడని ప్రకటన చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే మనం గమనించినట్లయితే కనుక మరొక సందర్భాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. వీళ్ళందరి జీవితాలు కూడా దేవుడు ఏం చేశాడంటే మార్చేశాడండి. కథ మొత్తం మార్చేశాడు. ఏమైనా చేయగలడు ఆయన, కథ మొత్తం మార్చేస్తాడు. అలాగే వ్యభిచారంతో పట్టబడినటువంటి స్త్రీ విషయంలో కూడా అందరూ కూడా రాళ్ళేసి చంపేద్దామని చెప్పేసి ఆమెను తరుముకుంటా వచ్చేసారు. ఈలోపు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి, ఇదిగో ఈ స్త్రీ వ్యభిచారములో పట్టబడింది, ధర్మశాస్త్రం రాయబడినటువంటి మాట ఏమిటి అంటే రాళ్లతో కొట్టి చంపేయాలి, మరి నువ్వైతే ఏం చేస్తావని అడిగితే యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేస్తున్నారంటే నేల మీద వంగి రాస్తూ ఉన్నాడు. వాళ్ళందరూ అనుకుంటున్నారు కదా ఖచ్చితంగా కొట్టి చంపేయమంటాడు అని అనుకుంటూ ఉన్నారు. అలాగే కొట్టి చంపేస్తే ఈయన దొరుకుతాడు మనకి, ఇరికిద్దాం ఏదోలాగా ఆలోచన చేస్తున్నాడు. వారి ఉద్దేశం ఏంటంటే ఆ స్త్రీని కొట్టి చంపేయాలి. ఆ స్త్రీ కూడా అనుకుంటుంది కదా ఇక నా పని అయిపోయింది. ఈలోపు కింద నేల మీద రాస్తూ ఉన్నాడు. రాస్తూ రాస్తూ అంటున్నాడు కదా, మీలో పాపము చేయని వారు మొట్టమొదటిగా రాడు వేయండి అంటల్లోకి వాళ్ళందరూ కూడా జంప్ అయిపోయారు.
గమనించండి, ఇక్కడ అక్కడ ఎవరూ లేరు. అప్పుడు ప్రభు అంటాడు, అమ్మా ఎవరూ లేరమ్మా అంటే అందరూ వెళ్ళిపోయారు నాయన అని చెప్పింది. అప్పుడు ఆయన అంటాడు, అమ్మా నేను కూడా నిన్ను ఏమీ అనను, నీ పాపములు క్షమించబడ్డాయి, మరలా ఆ పాపములు చేయొద్దు అని చెప్పి దేవుడు పంపించేశాడు, యేసుక్రీస్తు ప్రభు పంపించేశాడు. అంటే చంపబడేటటువంటి ఆ స్థితి దాకా వెళ్ళిపోయింది. కానీ దేవుడు ఏం చేశాడంటే ఆయన ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు కదా, మొత్తం ఆమె కథ మార్చేశాడు. ఎంత గొప్ప దేవుడో చూడండి. మరి ఈమె జీవితంలో కార్యము జరిగించిన దేవుడు నీ జీవితంలో కూడా కార్యము జరిగిస్తాడు. ఇది జరగదు అన్నది ఆయన జరిగిస్తాడు. అలాగే సౌలును పౌలుగా మార్చివేసినటువంటి దేవుడు క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలి, క్రైస్తవులను హింసిస్తూ చంపుతూ ముందుకు వెళుతున్నాడు. చివరికి క్రైస్తవం లేకుండా చేద్దామని కంకణం కట్టుకుని వెళ్ళిపోతూ ఉంటే అలాంటి వాడిని దర్శనమిచ్చి, మధ్యాహ్నం వేళ దర్శనమిచ్చి దర్శించి సౌలును పౌలుగా మార్చివేసి బ్రతుకుట క్రీస్తే చావైతే లాభముగా ఆయన కథ అంతా కూడా తిప్పేశాడండి దేవుడు. దేవుని మహిమ కలుగునుగాక. క్రైస్తవులను చంపేద్దాం అనుకున్నటువంటి వ్యక్తి క్రైస్తవుల కోసం హింసలు పడ్డాడు, క్రైస్తవ్యం కోసం హింసలు పడ్డాడు, క్రీస్తు కొరకు బాధింపబడ్డాడు, క్రీస్తు కొరకు చాలా ఇబ్బందులు పడ్డాడు. అలుపెరగని పరిచర్య చేసినటువంటి గొప్ప వీరుడు, 14 పత్రికలు రాసినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి వాడుగా ఈ పౌలు కనబడుతూ ఉన్నాడు. అంటే సౌలుగా ఉన్నప్పుడు కథ వేరు, పౌలుగా ఆయన కథే మార్చేశాడు. క్రీస్తుకు విరోధిగా వెళ్ళాడు, కానీ క్రీస్తు పరిచారకుడుగా మార్చివేశాడు. ఈరోజు నేను చెప్తున్నటువంటి మాట, నీ భర్త మారలేదని, నీ బిడ్డ మారలేదని, నీ బంధువులు మారలేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు. నేను అంటున్నటువంటి మాట, వట్టి నీటిని ద్రాక్షరసంగా మార్చివేసినటువంటి గొప్ప దేవుడు ఆయన. సౌలును పౌలుగా మార్చివేసిన గొప్ప దేవుడు ఆయన. మారాను మధురంగా మార్చివేసిన దేవుడు ఆయన. కాబట్టి నీ భర్తను, నీ బిడ్డలను కూడా మార్చివేస్తాడు, నీ బ్రతుకును మార్చివేస్తాడు. ఏదైనా చేయగల సామర్థ్యం కలిగిన దేవుడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. మరి నీ జీవితాన్ని కూడా ఆయన మార్చివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా నేను చేస్తున్నటువంటి ప్రార్థనలు ఏకీభవించండి. నాయన నీవేమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు తండ్రి అంటూ ఈ ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవ, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభువా, నీ బిడ్డల పక్షముగా నాయనా విత్తబడినటువంటి ఈ వాక్యము దేవా, మరి నీవు ఏమైనా చేయగలవు, కథ మొత్తము మార్చగలవు అని ప్రభువా విశ్వసిస్తూ తండ్రి ప్రకటించినటువంటి వర్తమానము ద్వారా నీ బిడ్డల జీవితాలలో నూతన కార్యాలు, నీ బిడ్డల జీవితాలలో ఆశీర్వాద కార్యాలు ప్రభువా జరిగించండి. మార్పును దయచేయండి ప్రభువా. ఈ వర్తమానములో ఉన్నటువంటి లోతైనటువంటి విషయాలు ప్రభువా నీ బిడ్డల జీవితాలకు తండ్రి మూలవాక్యాలుగా మారిపోవడానికి, నీ బిడ్డలు తండ్రి నాయన మరింత దీవెన పొందుకోవడానికి, బలహీనులు బలపరచబడడానికి, నాయనా, మార్పు లేని వారు మార్పు పొందుకోవడానికి సహాయము దయచేయమని, విడుదల కార్యాలు జరిగించుమని యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.